నా గురించి ఆలోచించట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, మీరు మారిపోయారు, మునుపట్లా మీరు నా- మీరు నాతో ఉండటం లేదు, నేను ఫోన్ చేస్తేనే మాట్లాడుతున్నారు, మీ ప్రోగ్రామ్స్ మీకున్నాయి, నన్ను కలుపుకోవటం లేదు, మీకు కొత్త ఫ్రెండ్స్ అయ్యారు అని బంధువులైనా ఫ్రెండ్స్ అయినా లవర్స్లో అయినా ఇలా మీరు అడిగారనుకోండి, మీరే వాళ్ళకి చులకనైపోతారు. వాళ్ళ ప్లాన్స్లో మీరు లేరా, మీరు వాళ్ళకి అక్కర లేదు, మీరు ఫోన్ చేస్తేనే మాట్లాడుతున్నారా, అలాంటి బంధాలు అనవసరం. మనం ఫోన్ చేస్తేనే మాట్లాడే బంధాలు అనవసరం అండి. అలాంటి బంధాలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఎంతకాలం నువ్వు వాళ్ళ ఫోన్ కోసం తాపత్రయపడతావు చెప్పు, ఎంతకాలం నువ్వు బాధపడతావు చెప్పు. ఇద్దరికీ ఉంటేనే బంధమైన, బంధుత్వమైన, స్నేహమైన ఇరువైపులా ఉండాలి. నువ్వు వాళ్ళు బతిమలాడితే నువ్వే చులకనైపోతావు, ఎవ్వరిని బతిమలాడు.